అన్న ఒక్క నిమిషం ఉండండి అన్న.
జడ్జ్మెంట్ సుప్రీం సుప్రీంకోర్టు ఒక చారిత్రాత్మకమైన జడ్జ్మెంట్ పాస్ చేయడం జరిగింది.
తెలుగులో చెప్పండి.
సుప్రీంకోర్టు పాస్ చేసుకుంటా judgement, Chief Justice of India judgement pass చేసుకుంటా త్రీ మంత్స్లో డిస్క్వాలిఫై డెసిషన్ తీసుకోవాలి డిస్క్వాలిఫికేషన్ పిటిషన్స్ మీద అని చెప్పడం జరిగింది. అండ్ ఒకవేళ త్రీ మంత్స్లో ఎమ్మెల్యేస్ కనుక ప్రొట్రాక్ట్ చేసినా, డిలే చేసినా కూడా వాళ్ళకి అగేన్స్ట్గా ఇన్ఫరెన్స్ డ్రా చేయాలి అని కూడా చెప్పడం జరిగింది. సో ఈరోజు this a brilliant judgement and ఆ త్రీ మంత్స్ లోపల స్పీకర్ నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది.
సో ఒకవేళ తీసుకోకపోతే మళ్ళీ మీరు సుప్రీంకోర్టుకు వస్తారా?
తీసుకోవాలి. అండ్ ఒక ఆర్డర్ సుప్రీంకోర్టు పాస్ చేసిన తర్వాత సుప్రీంకోర్టు కూడా క్లారిటీ ఇవ్వడం జరిగింది. స్పీకర్కి కాన్స్టిట్యూషన్ ప్రివిలేజ్ ఉండదు, Speaker is judicial tribunal. So ఒక ఎన్జిటి, ఎన్సిఎల్టీ ఎలానో స్పీకర్ ట్రిబ్యునల్ కూడా అలానే ఉంటుంది. సో వాళ్ళు డెసిషన్ పాస్ చేయాలి, పాస్ చేయకపోతే they are amenable to contempt jurisdiction.
Patient operation success, patient dead అనేది కానివ్వమని చెప్పి ఆయన కామెంట్ చేసింది, ఏమంటారు దానిపైన?
అది అది ఇంతకుముందు అన్ని కేసులలో మీరు చూసుకుంటే fifth year, four and half years అయ్యే టైంకి కేసులు వేయడము. రాజేంద్ర సింగ్ రాణా కేసులో సుప్రీంకోర్టు డెసిషన్ తీసుకుంది, మేము కూడా అది అడగడం జరిగింది. కాకపోతే ఇప్పుడు గడువు ఆల్రెడీ ఇంకో త్రీ ఇయర్స్ ఉంది కాబట్టి మేము ఆ స్టెప్ తీసుకోము, స్పీకర్ని అడ్జుడికేట్ చేయనియండి, టైం ఉంది కాబట్టి అని అనడం జరిగింది. అండ్ ఆపరేషన్ సక్సెస్ఫుల్, పేషెంట్ డెడ్లా కావద్దు, అంటే మేము అన్ని డైరెక్షన్స్ ఇచ్చి జరిగిన అన్యాయం జరగనివ్వండి అనేటట్టు ఉండొద్దు, ఆపరేషన్ సక్సెస్ఫుల్, పేషెంట్ కూడా బతికే ఉండాలి అనే తీరులో మాట్లాడిన కమెంట్ చేయడం జరిగింది.
మీ ప్రేయర్లో సుప్రీంకోర్టు గతంలో ఇచ్చిన తీర్పులో అమలు కావడం లేదని చెప్పి కేటీఆర్ గారు పిటిషన్ వేశారు. మళ్ళీ ఇప్పుడు అదే ప్రేయర్ అనుగుణంగానే తీర్పు వచ్చింది కదా, మళ్ళీ కోర్టులో మూడు టైం ఇచ్చింది కదా.
కోర్టులో త్రీ మంత్స్ టైం ఎందుకు ఇచ్చిందంటే స్పీకర్ అడ్జుడికేట్ చేయాలి whether they are really disqualified or not అని. సో దానికి అవుట్లైన్ ఇవ్వడం జరిగింది. సో త్రీ మంత్స్ లోపల ఒక ఖచ్చితమైన డెసిషన్ తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు
ఎమ్మెల్యేలు కనుక రాకుంటే, విచారణకు రాకుంటే వాళ్ళు సాగదీస్తే ఏంటి పరిస్థితి?
వాళ్ళు అది కూడా ఇవ్వడం జరిగింది. లిబర్టీ ఎమ్మెల్యేలు విచారణకు రాకపోతే వాళ్ళకి అగేన్స్ట్గా ఇన్ఫరెన్స్ డ్రా చేయమని కూడా చెప్పడం జరిగింది.
ఇప్పుడు స్పీకర్ మూడు నెలల నిర్ణయం తీసుకుంటాడని మీకు అనిపిస్తుందా? ఎందుకంటే ప్రస్తుత పరిస్థితులు బట్టి
He has to take అండి, he has to take.
పది కేసులు ఉన్నాయి కదా, పది.
అంటే దీన్ని రివ్యూ కోరే అవకాశం ఉంటుందా మళ్ళీ?
లేదండి, నో ఛాన్స్.
ఖచ్చితంగా మీరు ఏదైతే కోరుకున్నారో అది ఇవాళ సుప్రీంకోర్టు తీర్పులో కనపడిందా? మీరు ఏదైతే ఆశించారో అది సుప్రీంకోర్టు నుంచి వచ్చిందా?
మా ఆర్గ్యుమెంట్స్ టోటల్ సుప్రీంకోర్టు మేము ఏదైతే ఆర్గ్యుమెంట్ చేసిందో అదే జడ్జిమెంట్ రూపంలో తిరిగి వచ్చింది. అండ్ సుప్రీంకోర్టు మేము ఇంతకుముందు కేశం మేఘాచంద్ర జడ్జిమెంట్లో త్రీ మంత్స్ టైం ఇచ్చారు, అదే ఈ కేసులో కూడా ఇంప్లిమెంట్ చేయడం అని అడగడం జరిగింది. అండ్ సేమ్ అదే త్రీ మంత్స్ ఇచ్చారు.
ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి పోయిన ఒక ఇద్దరు ముగ్గురు, ఆలంపూర్ కానీ మిగతా కొద్దిమంది ఎమ్మెల్యేలు మళ్ళీ మేము బీఆర్ఎస్లో చేరామని చెప్తారు. సో వాళ్ళంతా కొంత ఢిల్లీ ఢిల్లీ ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటంటే?
లేదండి, ఒక్కసారి if they are disqualified, disqualify చేశారని ప్రూవ్ అయితే మాత్రం వాళ్ళు మళ్ళీ బీఆర్ఎస్లో ఉన్నా అని చెప్పినా కూడా అది వర్తించదు, వాళ్ళు డిస్క్వాలిఫై అయినట్టే.
అంటే వాళ్ళు ఎక్కడా కూడా పార్టీ యాక్టివిటీస్లో పాల్గొనలేదు. కడియం శ్రీహరి, ఈయన నా దానం నాగేందర్ తప్ప మిగిలిన వాళ్ళు ఎక్కడ కూడా పార్టీ యాక్టివిటీలో పాల్గొనలేదు.
నాగేంద్రకు తప్ప మిగతా వాళ్ళకి ఎవరికి లేదు యాక్ట్ ఎవిడెన్స్ లేదంటున్నారు.
లేదు.
శ్రీహరి గారు సిగ్నేచర్
అభివృద్ధి కోసమే సీఎంని కలిసాం తప్ప మేము ఎక్కడా కాలేదని చెప్తున్నారు. మేము మేము వెళ్ళలేదు అని చెప్తున్నారు.
మీ
అభివృద్ధి గురించే కలవాలంటే కండువాలు కప్పుకోవాల్సిన అవసరం లేదు. There is ample of evidence. వాళ్ళ అసెంబ్లీలో ఎక్కడ కూర్చోవడం జరిగింది?
అంటే సభ్యత్వం తీసుకోలేదు కదా.
నో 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 అసెంబ్లీలో ట్రెజరీ బెంచ్లు ఎందుకు కూర్చున్నారు? ట్రెజరీ బెంచ్ ఎవిడెన్సెస్ ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి. మేము అంతా ట్రయల్లో పెడతాము, అన్నీ ఇప్పుడు చెప్పలేను, అన్ని ట్రయల్లో పెడతాము. కండువాలు కప్పుకోవాల్సిన అవసరం లేదు. మర్యాదపూర్వకంగా కలిస్తే
ఇప్పుడు పది మంది ఎమ్మెల్యేలకు మూడు నెలల సమయం సరిపోతుందంట ఈ కేసు విచారణకు. మనం సుప్రీంకోర్టులోనే చాలా
డే టు డే చేయాలి, డే టు డే చేయాలి, ప్రొసీడింగ్స్ డే టు డే చేస్తే అవుతుంది. త్రీ మంత్స్ ఎందుకు కాదండి?
స్పీకర్కి వేరే పని ఉండదు, అసెంబ్లీ నడపాలి కదా.
అది కూడా కమెంట్ చేయడం జరిగింది సుప్రీంకోర్టు. ఏ పని ఉన్నా కూడా this is important function, constitutional function. So three months outer limit ఇచ్చారు.
so
మనం why should we draw negative inference?
by elections వస్తాయంటారా?
Speaker three మంత్స్లో చేస్తారని అనుకుందాం, will will go positive side.
by elections వస్తాయంటారా? By elections వస్తాయంటారా?
నేను అడ్వకేట్గా హండ్రెడ్ పర్సెంట్ వస్తేనే, నేను ఇప్పుడు కాదు రిజర్వ్ అయిన రోజు కూడా మీకు చెప్పాను, అదే జడ్జిమెంట్ చెప్పాను త్రీ మంత్స్ అని, ఈరోజు అదే జడ్జిమెంట్ వచ్చింది. So hopefully by elections అవుతాయి.
by elections
స్పీకరు సుప్రీంకోర్టు నిర్దేశించిన ప్రకారం ఈ మూడు నెలలు కాకుండా మరింత సమయం తీసుకోవడానికి ఆయనకి ఏమన్నా ప్రొటెక్షన్స్ కానీ అవకాశాలు కానీ ఉన్నాయా? ఏదే కారణంతో న్యాయస్థానాన్ని
ఉండవండి, ఉండవు,
ఆయన అడగొచ్చా? కొంత టైం
ఉంచడం కానీ
ఉండవు.
పొడిగించమని అడగొచ్చా?
లేదు పొడిగించమని కానీ,
See that all again depends, ఏ కారణం అడుగుతున్నారో ఏమవుతుందో అనేది. ఈరోజు మనం త్రీ మంత్స్ అహెడ్ ఏమవుతుందో మనం ఈరోజు విశ్లేషణ చేస్తే అది కరెక్ట్ కాదు, ఉండదు, ఉండదు.
అంటే స్పీకర్కి అవకాశం ఉంటుందా అని నేను అనేది. మూడు నెలలకు మించి
ఎందుకంటే this complete direction pass by the chief justice.
ఆ తీర్పు నుంచి మాకు మినహాయింపు ఉండి ఇంకో నెల పొడిగించడం స్పీకర్ కోరడానికి అవకాశం ఉందా?
ఆ రోజు ఆ ఎవిడెన్స్ చూపించాలి, దానికి అనుకూలమైన ఎవిడెన్స్ చూపించాలి.
ఓకే
మీరు ఇప్పుడు ఆ ట్రెజరీ బెంచ్లో కూర్చున్న ఇవన్నీ ఎవిడెన్స్ పెట్టారా sir?
ఈ త్రీ మంత్స్ మీరు ఏం చేశారు అనేది కూడా ఉంది కదా, అవన్నీ ఉన్నాయి, అవన్నీ డిస్క్వాలిఫికేషన్ పిటిషన్స్తో పాటు ఉన్నాయి. ఇంకా ఎవిడెన్స్ ఉంది, అవన్నీ మేము ట్రయల్లో పెడతాము. సో దాని ప్రకారంగా తీర్పు ఉంటుంది.
Okay.
Thank you sir.
Thank you.
ఆజా ఆజా.
Please subscribe dot news.